అన్నాడు. ఏ అయ్యలారా, నువ్వు డబ్బు కట్టను అయితే నాకు ఇచ్చ బాకీ ఇయ్యపోతే నీ భార్యను అమ్మి కట్టు అన్నాడే. నక్షత్రకు అన్నాడు ఆడు ఆనాడు హరిచంద్రుడు అన్నాడు, అయ్యా నా భార్యనైనా అమ్మి కడతా కానీ ఎంత నువ్వు బాధపడకు, నీ అప్పు తీర్చినాకనే నేను చస్తాను. అలా అలా కానాడు ఎంత నువ్వు భార్యను తీసుకొని పోతాంటేనైనా అడవిలా పోతంటే కాదు నా అయ్యో. భగవంతుడు కళ్ళ దూచుండి ఎంత నుడు వీళ్ళు అతి సత్యవంతులని ఆనాడు ఎంత దేవా జంగమయ్యా పుట్టు పుట్టుమని దండి మీద కొట్టినాడు. హరిచంద్ర మహారాజు ఎంత నుడివిల్లు సత్యము తప్పదు, ఎంత నుడివిల్లని ఇంకోల కొనద్దన్నడే. ఏకా చక్రపురి అంగడి ఉరికెరా, ఏకా చక్రపురి అంగట్ల ఒకరు గాజులు అమ్ముతాను, ఒకరు కుండలు అమ్ముతాను, ఒకరు గురుగులు అమ్ముతాను, ఒకరు కూరగాయలు అమ్ముతాను, ఒకరు మట్టి పెంకలు అమ్ముతాను, ఎవరి వస్తువులు వాళ్ళు అమ్ముతాను. ఏకా చక్రపురి అంగడి పోతానే ఆనాడు ఎక్కడోళ్ళు అక్కడ ఉండగా హరిచంద్ర మహారాజు భార్య చంద్రవతికి దొంగ గొడ్డుకు పగ్గం పెట్టినట్టే దొంగ గడ్డుకు పగ్గం పెట్టినట్టు అంగట్ల గుంజుకత్త ఉన్నాడమ్మా. నేను ఏమి చేదునమ్మా, నేను ఏమి నేను ఎందు ఓదునమ్మా,
నేను ఏమి చేదునమ్మా, నేను ఎందో ఓదునమ్మా,
నేను ఏమి చేదునమ్మా, నేను ఎందు ఓదునమ్మా,
నేను ఏమి చేదునమ్మా, నేను ఎందో ఓదునమ్మా,
నాది ఏమి రాతలాయే, నాది ఏమి కర్మమాయే.
నాది ఏమి రాతలాయి, నాది ఏమి అనుభవాయి.
కోనరండి కోనరయ్యా ఓ అయ్యలాల, కోనరయ్యా ఓ అయ్యలాల, నా భార్యను మీరు కోనరయ్యో.
ఓనరయ్యా ఓయ్యలాల, నా భార్య నన్నా మీరు ఓనరయ్యా.
అల రాసిన రాతలయ్యా, అల రాసిన
రాతలైనా
అడిగినానే కదప్పబోను,
తలరసిన రాతలైనా కడిగినానే తప్పవా.
వేల రాసిన రాతలైనా, వేల రాసిన విడిచినానే కదప్పబోను.
రాతలైనా రాతలైనా వేల రాసిన రాతలైనా వేసినానే తప్పవా.
తల్లి ఎంత
నోమినాదో
బ్రహ్మ ఎటులా రాసినాడో.
తల్లి అంతా నోమినాదో బ్రహ్మయుడులా రాసినాడు.
కొనండి అయ్యలాలా, నా భార్యను కొర్రి నా అప్పు కట్టురి, నా భార్యను కొన్నోళ్ళు నా అప్పు కట్టుమని ఏనాడు నా దగ్గర ఏమూ లేదు, ఒళ్ళు వినను ఓవు లేదే. దొంగ గొడ్డుకు పగ్గం కట్టినట్టు ఎంత భార్యను తీసుకొని నడి అంగట్ట నిలబెట్టిరి. అంత సట్టే మంతుడైనా, అంత సట్టే మంతుడైనా రాజు కూడా హరిచంద్ర రాజు.
అంత సతే మంతుడైన రాజు కూడా హరిశ్చంద్రరాజు.
భార్యను దొంగ గొడ్డుకు పగ్గం పెట్టట్టు అంగట్ట నిలబెట్టరే. చంద్రవతి దేవి చక్కని తల్లి సద్గుణ మంత్రాలు ఎంతెందుడు అత్తమామ సేవ చేసే అల్లి రాని భర్త సేవ చేసే భాగ్యవతి భర్తకి ఎదిరించి ఒక్క మాట మాట్లాడతలేదే. సకలో కాగా కన్నా తల్లి, సకలో కాగా కన్నా తల్లి చంద్రవతి దేవి.
కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి చంద్రవతి దేవి.
చంద్రవతి దేవి ఎంత కానాడు అంగట్టలే పెట్టినాడా. అంగట్ల నిలబెట్టి అయ్యలాల కొనురి నా అప్పు కట్టుమని జోడించి దండం పెడతాంటే అరే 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 గప్పుడు కానాడు ఎంతనుడు హరిచంద్రుడు అంగట్ల నిలబెట్టి భార్యను అక్కడుండని భగవంతుడు దేవాదంగమయ్య వీళ్ళని కొనండి అంటే ఎంతనుడు మళ్ళా నేనే కొనన్నని భగవంతుని ఏకా దృష్టితోటి అద్దవరు దూరాన కోమట్టు వేరే కోలిపాక పట్టంగా చేసినాడు. కోమట్టు వేరే కొలిపాక పట్టంలో ఒక బామని బచ్చయ్య. మరి బ్రాహ్మణి బచ్చయ్య ఎంతనుడు గానాడు తన భార్య అన్నపూర్ణమ్మ. బామని బచ్చయ్య ఏమన్నాడు? తన భార్య అన్నపూర్ణమ్మ. అన్నపూర్ణ
ఉన్నదా?
ఏమిటండి ఏమిటండి అండి తొండి ఇరుసులేని బండి పాత మొగని నువ్వేనండి.
అత్తనా అత్తనా
అన్న
అయితే పాత మొగని అంటే ఇంకా కొత్త మొగడు ఉన్నాడా? ఉన్నాడా? ఉన్నాడా?
ఆగు ఆగు. నీ గొల్ల కొట్టుడు కొట్టుడు గొల్ల కొట్టుడు ఇంత పీనిగల నీ ఇంత పీనిగల తప్పు
ఉన్నాడా? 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 ఇంకోడు ఉన్నాడా?
ఇంత పీనిగల.
ఉన్నాడా? ఇంకోడు ఉన్నాడా?
నేను ఈ అన్నపూర్ణను, నేను అన్నపూర్ణను.
అన్నంత పని చేస్తున్నావా?
లేదు లేదు, నేను నా పేరే అన్నపూర్ణ. అనంత పని చేస్తాను.
అన్నంత పని చేస్తున్నావా? దీన్ని చేసుకునే నాడు ఏం చెప్పాలరా? లక్కకోలు ఉన్నట్టుంది, ఇప్పుడు ఎట్లా బయట పడతలేదు.
ఎంత బండి పడతలేదు మాకు సేటు
నెయ్యి నెయ్యి తింటుంది ఏమైనా బాగా నెయ్యితోటి తింటుంది అది.
అయితే లక్క కోలోలు ఉండేరా, ఏమి చెప్పాలి బిడ్డ అని ఇంటి పని అంత నేనే ఇంటి పని మొత్తం చేస్తాను బిడ్డ.
లక్క కూర లక్కున్నది లాయి లక్కు లక్క అయింది.
కుర్చీల కుర్చీ ఏరే కుర్చీ చేపించిన బిడ్డ,
ఇక ఆటో సొంతం కావాలా మీ ఆమెకే.
కుర్చీలో పడతలేదు, ప్లాస్టిక్ కుర్చీలో పడతలేదు,
సోకులు ఎటన్నా పోతే ఆటో కావద్దా?
ఆటోలో సుతా పడతలేదు, అంత ఎక్కత్తలేదు బిడ్డ.
అంతేనా?
గిడ్డిసి పరువు.
ఎక్కడ అక్కడికి వెళ్ళాక ఆటో కావాలి.
ఏమండి ఏమండి
అయితే అంగడి నేను పోతానా, తలుపు పెట్టుకో తలుపు పెట్టుకో. మన ఎండి బంగారం ఉన్న ఇల్లు, మొద్దుముడ కొడుకులు మొద్దుముడ కొడుకులు ఇసొంటోళ్ళు అంతా మన ఇంటి చుట్టే తిరుగుతారు.
ఎవరన్నా బీడి కట్టకొత్తే కూడా ఇవ్వద్దా?
వద్దొద్దు, నేను అత్యంత సేపు నువ్వు తలుపు పెట్టుకొనే ఉండు.
వద్దా?
బీడికట్ట మన గిరాకీ అద్దు ఉన్నదన్న ధాన్యం చాలు.
ఎవరన్నా కోడి గుడ్లకు వస్తే ఇయ్యొద్దా?
ఏవి పో గుడి
వద్దొద్దు, తలుపే తీయకు.
పో గుడమ్మ
గుడ్లకు కూడా ఇయ్యొద్దా? బెల్లానికి ఏదో వద్దు. తల్లి చెప్తున్నావు అన్నపూర్ణమ్మ.
ఇట్లా ఇట్లా
ఏం కొట్టుడే అదే కొట్టుడు పాడు.
అర్రపూర్ణ ఎవ్వలన్న దబ్బన చక్కెర అమ్మేటప్పుడు తరాది కింద
ఏందండి
చింతపండు
చింతపండు పెట్టు.
ఇంత పీనిగల చూడు. నేను అంటే వద్దా అంటే తాడి కింద చింతపండు.
అయితే దబ్బన నేను ఉన్నప్పుడు అమ్మేటప్పుడు తరాది కింద చింతపండు పెట్టాలి. మనం నాగలు దున్ని బతికేటోళ్ళమా? నేను గడపారబడి తాగుతాను, పారబడి ఎత్తుతామా? మన బతికే ఊరు విన్నాయే.
వాళ్ళని ముంచాలి, మనం పెంచాలి.
అయితే మన బతుకు
నేను అన్నపూర్ణను, అందమైన దాన్ని.
అయితే లోకం ఉరివిన మనం బతకాలి. పారబడి తాగుతా
నిన్ను చూసి వస్తుంది గిరాకీ.
నన్ను చూసేస్తుంది గిరాకీ.
అయితే మొన్న పోయిన సమ్మక్క పున్నానికి పదివేల బెల్లం తెచ్చి ఇంట్లో పెడితే బంక బెల్లం పదివేలకు పదివేల మిగిలి తర్వాత కింద దుబ్బే మిగిలింది. మాకేమైనా ఉన్నదే?
ఏం లేదు.
పదివేలకు పదివేలే మిగిలినాయి అక్క, అందరిని ముంచింది.
ఈయన నాయంబడే పడ్డాడే, ఈయన గడిరాల అరపాయనే.
ఎవరే ఆయన?
పదివేలకు పదివేల మిగిలి ఏమున్నాయి? అన్నపూర్ణ కాంట కింద చింతపండు మర్చిపోయావు.
మర్చిపోను, పెట్టుకుంటా.
సోల
కాంటకు కాంటకు
కాంటకు పెడతావా అంటన్నా. అయ్యో
సోలల్లో చింత అది పెండబెట్టు సోలలా.
ఇంకా
ఎందుకురా
అప్పుడు చెక్క సోల కదా, పెండ పెట్టి ఎందుకు గీ పెండు ఉన్నది అంటే పర్రె పోయింది కాలిపోతుంది అని పెండ పెట్టినాను బొంకు అట్లా
అవు
దానికి?
అంటుకోన్నా. పుణ్యాత్ని పెళ్లి పోతే ఏమైందట?
పప్పన్నం
పప్పనం దొరికింది. అయితే అయ్యా నువ్వు చెప్పినట్టు చేస్తుంది.
సోలలా సోలల పెండ పెట్టు.
గానాడు ఎంత బ్రాహ్మణి బచ్చయ్య అంగడి పోతానన్నాడా? ఈ అంగడి పోతానన్నాడా? రాము రే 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 రామ ఏయ్ అలలలలల బ్రాహ్మణి బచ్చయ్య అంగడికి పోతానన్నాడు.
ఏయ్ బలిరా
అల్లల్ల నెర్రాడి అల్లో నెర్రాడి అల్లల్లో అల్ల నేరల్లో అల్లల్ల నెర్రాడి అల్లో నెర్రాడి నిర్మలో నిర్మల
నిర్మల నీల అడవిలో వద్దిరా వద్దిలుగా
అడవిలో
అలా నెరాడి అలా నెరాడి
నిర్మల నిర్మల వనీల అడవిలో వతిరామ తిలక.
ఎల్ల నేరాడి ఎల్ల నేరాడి నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
తాను బయలెల్లి వస్తా ఉన్నాడా నిర్మల నిర్మల వనీల అడవిలో వతిరామ తిలక.
తాను బయలుదేరి వస్తామన్నాడా నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
వాడలు వెళ్ళేలా
మేడాలు లేదా నిర్మల నిర్మల వనీల అడవిలో వతిరామ తిలక.
నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
గుడంబ తాగితే గుసగుసలు ఎక్కువ నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
గురమ్మ రాగుల గుసగుసలెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
సార తాగిరి సంకలు కొట్టిరి నిర్మల నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
సంకలు కొట్టి నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
చల్లని బీరుకు పొంగుడెక్కువ నిర్మలో నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
అల్లని వేరుకు పొంగుడెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
బ్రాండ్ తాగితే బాధలు ఎక్కువ నిర్మలో నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
ప్రాణి బాధలెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
ఏమి లేననికి ఏతులు ఎక్కువ నిర్మలో నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
ఏమి లేడానికి ఏతులెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
మిసలేనికి దిద్దుడెక్కువ నిర్మలో నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
ఇసాలేనికి తిట్టుడెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
లేకిడోనికి పోకటెక్కువ నిర్మలో నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
లేకిడానికి పోకడెక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
పొట్టిదానికి పుట్టెడు బుద్ధులు నిర్మలో నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
పుట్టిదానికి పుట్టెడు ముద్దులు నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
కొంచెపోనికి కోపం పెద్దది నిర్మలో నిర్మల వనీల అడవిలో అతిరామ తిలక.
కొంచెం పోనికి కోపం ఎక్కువ నిర్మల నిర్మల వనిల అడవిలో రామతిలగా.
బచ్చరే అంగట్టం రాజవచ్చనమ్మా. అంగట్ల కచ్చ వరకు ఎంత చూడు బామని బచ్చ వచ్చే వరకు ఆనాడు అంగట్టున్న మంది కులాన పద్దెనిమిది జాతుల మంది.
ఆ
కోడిని నమ్మంగా చూసినాం, గొర్రె నమ్మంగా చూసి, ఎద్దను గొర్రెను బర్ర నమ్మంగా చూసినాం. కానీ ఎంత చూడు తన భార్య నమ్ముతాడట.
ఆ
ఈయనకెంత కట్టమచ్చిందో అయ్యో పాపం అని కొంతమంది అంటాను, వీడెంత చెడిపోయినోడు అని కొంతమంది అంటాను.
ఆ ఆ
నరము నేని నాలుకే నాలుగు తీర్ర మాట్లాడతాలే అవ్వా. అరే చంద్రమా రాదు అందుకే అన్నారు అయ్యా, తెల్లగున్నోళ్ళు దేవతలు లెక్క కనబడతారు, నల్లగున్నోళ్ళు దయ్యాలు లెక్క కనబడతారు. పెట్టి తీసిన ముఖం పెండ తట్టోల కనబడుతుంది, ఏం పెట్టని ముఖం ఎండుగా తట్టోల కనబడుతుంది అయ్యా.
బెల్లం కొట్టే రౌతైపోయిండు సత్యమో సత్యమని నీ సత్యానికి పాటపడి యాపాటి పేరు కత్తినే అయ్యా. నీయతంత పోయి నీళ్ళల్లా పడ్డది, అన్యాయమే ముందు పడెనా. అందుకే అన్నారు అయ్యా అయ్యలాల నీ భార్య బాకీ నేను కడతాను, భార్య నాకు ఏమన్నావా?
అరే నీ బాకీ ఎంత ఉందా నేను కడతా, నీ భార్య నాకు.
నీ భార్యను నేను కొంటానని ఎంతెందుడు బామని బచ్చయ్య ఒక్కడు ముందుకు వచ్చినాడా? బామని బచ్చయ్య ముందుకు వచ్చినాడు. హరిశ్చంద్ర మహారాజు భార్య ఒక దూచనా బామా చంద్రవతి దేవి బామో బామా ఓ బామ చంద్రవతి చంద్రబాజో
చంద్రవతి చంద్రవతి
బామా ఓ బామ చంద్రవతి నా భార్య,
చంద్రవతి నా భార్య,
నీకొక్క మాట నేను చెప్పుతన్నా.
నీకొక్క మాట నేను చెప్పుతున్నా.
ఇవాళ నన్ను చేసుకున్నందుకు ఎంత కానాడు రే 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 భార్య నమ్ముకున్న పాపిష్టి హరిశ్చంద్ర మహారాజని చరిత్రలో నిలిచిపోతానా నేనే. అయ్యలాల నా భార్య లంగ కాదు దొంగ కాదు, అత్తమామ సేవ చేసే అల్లి రాని భర్త సేవ చేసే భాగ్యవతి. మరి ఎంత చేసుకున్న భర్త సేవ చేసే ఎంత చూడు సత్యమంతురాలు నా భార్య. అయ్యా నా కర్మ తక్కువ నాయనా,
నా గర్వ తక్కువాయి ఓ నాయనా,
అయ్యా నా కర్మ తక్కువ ఓ నాయను,
నా గర్వ తక్కువాయి ఓ నాయనా,
అయ్యా నీ కాళ్ళు మొక్కుతన్నా అయ్యలాలా.
నీ కాళ్ళ మొక్కుదన్నా అయ్యలాలా.
నా భార్య లంగ కాదు దొంగ కాదు, చెప్పిన పని చేస్తుంది, పెట్టిన అన్నం తింటది. అయ్యా నా భార్యను నీ ఎంత చూడు నొచ్చి నోట మాట కుర్రి, మీరు చెప్పిన పని చేస్తుంది, పెట్టిన అన్నం తింటదా. బామా ఓ బామ చంద్రవాతి చంద్రవాతి,
ఓ బామ చంద్రవతి చంద్రవతి,
నీ బాకీ నా బాకీ తీరినాదా.
నీ బాగిన బాగి తీరినాదా,
బామా నీ రుణము నా రుణము బాతల్లదా,
నీ రుణము నా రుణము వాతన్నరా,
కొడుకుని తీసుకొని పోతన్నా.
కొడుకును తీసుకొని పోతన్నా.
ఓ బామా ఇవాళ నేను ఎంత బామో కొడుకుని తీసుకొని నేను పోతా. ఇయ్యా బామా చంద్రవతి దేవి నీ బాకి నా బాకి బలగవునయ్యా అడిగి రుణవన్నం బాచనా.
గంటనే గారాజుడు బామ్మ
సీతాలు కావాలి.
మన అదృష్టమా రాతవరమా కష్టపడ్డనాడు గీత కష్టపడ్డ అంతకు వచ్చిన సావు గంతులేసిన తప్పని సావర్ణం సర్ది కట్టుకొని పోతే వరన్న వడ్డ వత్తదా బామ్మ. ఈ ఎల్లగనక తోడు ఎవరు చేయని ఘోరము నేను ఎత్తన్నా. బామ చేసుకున్న భార్యని అమ్ముకునే గతి నాకు వచ్చింది బాబు. నువ్వు బ్రాహ్మణోళ్ళ ఇంటికి పోయి వాళ్ళ బాసన్లు తోగుతావా, వాళ్ళ ఇంటి పని చేస్తావా బామా, నీ బాగి నా బాగి తీరుతుందన్నప్పుడు మా తల్లి చంద్రవతి దేవి గుండెలకు బిల్లు అన్నాయి. నాదా ఏ మాట పలికినావే ఓ నాదా,
నువ్వు ఏ మాట పలికినావే ఓ నాదా,
ఇంత మాట పలికినావే ఓ నాదా,
నాద ఎంత మాట పలికినావే ఓ నాదా,
నేను భర్తతోనే భాగ్యమని అనుకున్నా,
అనుకున్నా.
నేను భర్తతోని భాగ్యమని అనుకున్నా,
మొగనితోనే మోక్షమని అనుకున్నా,
మొగతోని మోసమని అనుకున్నా.
భర్తతోనే భాగ్యం అనుకున్నా, మొగనితోనే మోక్షాలు అనుకున్నా, అందరి వెక్కి అందరి కన్నా కత్తెలు మెచ్చినాని కావుడే మేలనుకున్నానయ్యా. అయ్యా నా రాత ఎంత కొందా,
నారద పాడుగానే ఓ నాదా,
నేను వంద రోజులు పుట్టలేదా ఓ నాదా,
వంద రోజులు పుట్టలేదా ఓ నాదా,
నేను వంద రోజులు పెరగలేదా గవనా.
వంద రోజులు పెరగలేదా అవలాలో.
ఆనాడు మా అవ్వయ్య రాజులు మీ అవ్వయ్య రాజులు నాదా ఏడేళ్ల పిల్లప్పుడు నీకిచ్చి పెళ్లి చేసినాడు. అయ్యో అల్లుడా, నా బిడ్డ కన్నలు లేరు, తమ్ముడు లేరు, అక్క ఎల్లెళ్ళు లేరయ్యా. ఒక్కగాని ఒక్క బిడ్డ తీసి నీ చేతిలో పెడతాను. నా బిడ్డని ఎడమ చేత కొట్ట ఎంగిల్ నోట తిట్ట కాని బుట్లె బట్టలు పెట్టి బుద్ధిగానని చెప్పి నీ ఎంట సాగదోలినాడు. నువ్వు ముందు పోతాంటే నేను వెనుక వత్తంటే నీ అడుగుల్లో అడిగేసుకుంటా అన్నా అన్నా అనుకుంటా నేనత్తే తెలిసిన పెద్దవలన్నుడు బిడ్డ చేసుకున్న భర్తని అన్నారు విత్తారు దాసు కమ్మన్నప్పుడు నాదా నేను భర్త అని పిలిపోయి అన్నాని పిలుచుకున్నా. గంతదండి ప్రేమ నాదా. ఎల్ల చూడు బ్రాహ్మణోళ్ళ ఇంటికాడ నేను ఒక్కదాన్ని ఎట్టుంటునయ్యా. నాదా భర్త లేని ఆడిదంటే ఓ నాదా
భర్తలేని ఆడదంటే ఓ నాదా,
బండల్ల బండ అని అంటారన్నా.
బండల్ల బండ అని అంటారా,
అయ్యా మూడు లేని ఆడిదంటే గవరాలా,
మొగడు లేని ఆడదంటే అవలాలా,
అయ్యా మొద్దుల్ల మొద్దు అని అంటారా.
మొద్దుల మొద్దు అని అంటారా.
భర్త లేని ఆడదాని బదనాలు ఎక్కువ, భార్య లేని మొగోని బాధలు ఎక్కువ. అగో గుళ్ళె దేవుడు ఉంటేనే గుడికందం, బల్లె పిల్లలు ఉంటేనే బడికందం. ఒక్క ఇంటిలో నాలుగు మొగోళ్ళు ఉన్నప్పుడే ఇంటికి అందం అన్నారయ్యా. ఎల్ల కొడుకుని తీసుకొని నీతో పోతావా రాదా, నా కట్టవు నువ్వు చూస్తావా రాదా, నా బాధలు నువ్వు చూస్తావా, నీ బాధ నేను చూడరాను, నీ కట్టవు నేను చూడరాను రాదా, నన్ను కొట్టేటోళ్ళ చూస్తావా, నన్ను తిట్టేటోళ్ళ చూస్తావా అయ్యా. అయ్యో నాదరావే నాదగా, నాదరావే నాదగా, నీతోటే నాదో బతుకువాడు కొన్నా, నేను బతుకువాడు కొన్నా, అయ్యా నువ్వు లేని బతుకు, అయ్యా ఉండి ఏమి సాయంగా, లేక ఏమి సాయా, అయ్యా నా అన్న బలగము, అయ్యా నాకు ఎవరు లేరు, అయ్యా నీకు నైతే నాదో, నీకు నీ వారు లేరు నాదా, నాకు నా వారు లేరు, నేను అవ్వయ్య బిడ్డని అపోతినా, నేను అయ్యలేని బిడ్డని అవ్వలేని బిడ్డని, ఒకనాడు ఎడమ చేత కొట్టలేదు, ఎగిల్లోడ తిట్టలేదు, నాదా పాప నానవ్వా పాప నానవ్వా పాపాన భార్య అనుకున్నాం, పుణ్యాన చెల్లి చదువుకున్నాం, అన్నం పెట్టినప్పుడు తల్లి అని తీసుకున్నాం నాదా, ఇన్ని రోజుల వచ్చినాదా అవని మరిపించిన అవన మరిపించిన పుట్టిన గ్రామాన్ని మరిపించిన నాదా. నాదను కొడుకుని పట్టుకొని ఏ రాజ్యం పోతావు, ఏ దేశం పోతావు, అయ్య కొడక రారా కొడకా, నన్ను కన్నా కొడుకు, అయ్యా నీ రాత కొడకా, నేనుగానా లేదు, అయ్యా నీ భూమి చేసి అయ్యా కటాసోకం కొడకా.
కొడకరారా కొడక, నన్న కొడక, నీ రాత కొడక, నేను గానా లేదు, కానీ బొమ్మే లేసి.